నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హైదరాబాదులో అక్రమార్కులు అడ్డంగా పెరిగిపోతారు. వీళ్ళు మన దగ్గర అంటే భారతీయుల దగ్గర డబ్బు సంపాదించి దేనికి ఉపయోగిస్తున్నారో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మధ్య కాలంలోనే జిహెచ్ఎంసీలో పనిచేస్తున్న వాళ్ళ మీద రోహింగ్యాలు, బంగ్లాదేశ్ రోహింగ్యాల దాష్టికం చూసినాం. ఇక నాకు తెలిసినంత వరకు ఈ హైదరాబాదు మొత్తంలో 1 లక్షకు పైగా, హైదరాబాద్ తెలంగాణ 1 లక్షకు పైగా రోహింగ్యాలు ఈ అక్రమార్కులు ఉన్నారు. వీళ్ళను బయటికి పంపించడంలో ఇక్కడ సర్కార్ అలసత్వం వహిస్తోంది, అది కామన్. ఎందుకు మళ్ళా నేను ఈ విషయాన్ని మాట్లాడాల్సి వచ్చింది అంటే ఓసారి వీడియో చూపిస్తా చూడండి, చూసినాక మాట్లాడుకుందాం.
किधर क्या है?
बर्मा का है भाई।
बर्मा का है।
हाँ।
आपका गाड़ी कितना है?
हाँ?
गाड़ी कितने है ये पूरा? गाड़ी कितना है पूरा आपका?
गाड़ी मेरा नहीं है, मैं खेरिया पे चलाता हूँ गाड़ी। खेरिया पे चलाता हूँ।
किराए पे चलाते हैं।
हाँ।
आधार कार्ड है आपका ना?
आधार कार्ड नहीं है।
क्या है?
यूएन कार्ड है। UN card.
Phone है आपका ना?
हाँ, फोन है।
बताओ फोन। सिम किसके ऊपर है?
सिम हमारे सेट के ऊपर है।
सेट किधर रहता है?
मल्लापुर में रहता।
आधार कार्ड है आपका ना?
आधार कार्ड नहीं है।
क्या है?
यूएन कार्ड है। UN card.
Phone है आपका ना?
हाँ, फोन है।
बताओ फोन। सिम किसके ऊपर है?
सिम हमारे सेट के ऊपर है।
सेट किधर रहता है?
मल्लापुर में रहता। ये मल्लापुर बोल रहा है।
ये गाड़ी पूरा कितने गाड़ी है? ये मार्केट में कितने गाड़ी लगाते?
हाँ,
मार्केट में कितने गाड़ी लगाते हैं ये पूरे?
एक ही है बस मेरा।
ऑटो में आते देखा हम लोग। आपको गाड़ी एक ही चाहिए इधर?
एक ही है भाई। मैं यार रोज अखबार आते हैं यहाँ पर।
कितने दिन से आ रहे इधर?
मैं 3 हफ्ता से आ रहा हूँ यहाँ पर। 3 हफ्ता से।
3 हफ्ते से आ रहे हैं। ठीक है।
చూసిండ్రా, జామకాయలు అమ్ముతాండు. ఆడెవడు? బర్మావుడు. ఆడిక్కడ ఆధార్ లేదు, ఇక్కడ ఏమీ లేదు. వీళ్ళను ఎవరు తీసుకొచ్చి పండ్లలో పెట్టుకుంటారు? వీళ్ళ దగ్గర కూరగాయలు పండ్లు కొని మనం ఎవరికి డబ్బులు ఇస్తున్నాం? ఆడి ఫోన్ నెంబర్ కూడా వాడి పేరు మీద లేదు. ఆడేదైనా తప్పు చేస్తే ఆడ ఆడ నుంచి ఎస్కేప్ అయితే ఆడిని పట్టుకోవడం కూడా కష్టమే. ఎందుకంటే ఇక్కడ వాడికి ఏ ఆధారం లేదు. మరి గిట్లాంటి వాళ్ళని పెంచి పోషిస్తుంది ఎవరు? ఈడు దేశానికి ఎంత ప్రమాదం. అరే ఈ దేశంలో అమ్మ పాలు దాగి రొమ్మును గుద్దే ఏమంటారు గలీజ్గాళ్ళు ఎక్కువైపోతున్న తరుణంలో అది సరిపోదు అన్నట్టు గాడేడు నుంచో అక్రమంగా ఈడొచ్చి పడి దొబ్బి తినేటోళ్ళు పెరిగిపోతుంటే ఎందుకు ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటోంది? రేవంత్ అన్న ఏంది ఇది? బర్మోళ్ళట, బంగ్లాదేశ్ వాళ్ళట హైదరాబాద్లో పడి మేస్తన్రు. ఆ మేపుడు గాలని తరమ్మా తరవ్వా. ఇక ఇంకో అన్ను ఉంటాడు, అనో నార్త్ సౌత్ వాళ్ళ పేరేంది, వాళ్ళని తరిమేయాలి ఇక్కడ నుంచి అని మస్తు ఉద్యమం చేసినాం. బర్మోళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు అక్రమంగా పడి ఉన్నారు వీళ్ళు, వాళ్ళని తరమొద్దా? వాళ్ళు మంచోళ్ళేనా? ఆ లోట్లు కావాలా నీకు? ఏం చేద్దాం వీళ్ళని? వీళ్ళ గురించి గాలికి వదిలేసిన ప్రభుత్వాన్ని ఏం చేద్దాం? ఇట్లా ఎవడో ఒకటి ద్వారా సిమ్ము సంపాదించి ఫోన్ కొనుక్కొని ఈడ కూరగాయలు పండ్లు అని అమ్ముతూ పైసలు సంపాదించి వీళ్ళు ఏం చేస్తాండ్రు? ఆ డబ్బును వాళ్ళు దేనికి ఉపయోగిస్తాండ్రు? నేను చెప్పాలా? ఈ దేశంలో జరుగుతున్నాయి కనిపించట్లేదా? తెలంగాణలో అక్రమార్కులను తరిమి కొట్టేదాకా, ముఖ్యంగా హైదరాబాదులో అక్రమార్కులను తరిమి కొట్టేదాకా ప్రతి హైదరాబాదీ, ప్రతి తెలంగాణ పౌరుడు, ప్రతి భారతీయుడు పోరాటం చేయాలా? మరి వీళ్ళ గురించి ప్రభుత్వానికి, ఇక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళకు తెలుసో లేదో సార్ మా వీడియోల ద్వారానైనా చూడండి, వీళ్ళని ఇక్కడ నుంచి తరిమి కొట్టండి. వీళ్ళ వల్ల జరిగే ప్రమాదం మాకన్నా ఎక్కువ మీకే తెలుసు కాబట్టి ఆ దిశగా అడుగులేయండి. ఇంతకంటే ఏం కోరుకోవట్లే. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి, అలాగే ధైర్యంగా ముందుకెళ్ళడానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని ఇస్తాయి. సో తప్పకుండా ఆర్ వాయిస్ని, R voice పొలిటికల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది, 10 మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. మీ ఇంటి అమ్మాయిగా అడుగుతున్నాను, ఈ ఛానల్ని నిలబెట్టుకోవడం కోసం చాలా కష్టపడుతున్నాను. ఆర్థిక ఇబ్బందులు మాటల్లో చెప్పలేనివి. మీరు ఏ చిన్న సహాయం చేసినా డెఫినెట్గా ఈ ఛానల్ కోసమే వాటిని ఉపయోగించి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు అని ఆశిస్తున్నాను. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.